నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మధ్యన ఒక సమస్య గురించి చాలామంది అడుగుతున్నారు. ఏంటంటే, మా పిల్లలు సరిగ్గా మా మాట వింటలేదు, ఒకటంటే ఒకటి అంటున్నారు, చెప్పింది వింటలేదు, ప్రతి ఒక్క విషయానికి అరుస్తున్నారు, ఎక్కువగా కోప్పడుతున్నారు, చదువు మీద అనేది శ్రద్ధ ఉండటం లేదు వాళ్ళకి, ఇంకాను ప్రతి ఒక్క విషయానికి ఏదో ఒకటి కారణంతో మమ్మల్ని హింసిస్తున్నారు అని ఈ రకంగా చాలామంది అన్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉందండి పిల్లలతో అని అన్నారు. వాళ్ళకున్న ప్రవర్తన నుంచి వాళ్ళు మారాలి, మాతో బాగుండాలి, ఇదంతా మేము కోరుకుంటున్నాం, దానికి ఏదైనా పరిష్కార మార్గం ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. గ్రహాల స్థితుల వల్ల అలానే మన పెంపకం వల్ల కారణాల వల్ల చాలా వరకు అలా అవుతూ ఉంటారు పిల్లలు. ఎందుకంటే ఇక్కడ కేవలం పరిహారాలు చేసుకున్నంత మాత్రాన పూర్తిగా వారి మనసు మారడం అనేది పక్కన పెడితే, పిల్లలు ఆ రకంగా ఎందుకు తయారయ్యారు అనే విషయం మీద మీరు కాస్త ఆలోచన చేయండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా కూర్చొని ఆలోచన చేయండి. వారిని కొంత కంట్రోల్లోకి మీరు తీసుకురావడానికి మీరు ప్రయత్నాలు చేస్తూనే ఇప్పుడు చెప్పుకునే పరిహారాలు చేయండి. ఫలితాలు ఉంటాయి, మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. చాలామంది ఇళ్లలో భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు. ఇలాంటి విషయాల మీద కూడా పిల్లల మనస్తత్వం మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాంటి విషయాలన్నింటినీ కూడా మీరు కాస్త చూసుకుని వాటిని సరిచేసుకోండి. మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఇక జరిగింది ఏదో జరిగిపోయింది కాబట్టి వాళ్ళని మార్చుకుంటూనే ఈ పరిహారాలు చేసుకోండి. పిల్లల్లో చదువులు బాగా రాణించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలన్న విషయం మీద నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను, పిల్లల చదువుల విషయం మీద. ప్రస్తుతానికైతే పిల్లలు ముందుగా మాట వినకుండా చెడుదారుల్లోకి వెళ్తున్న పిల్లల్ని సరైన మార్గంలోకి తీసుకొచ్చి పరిహారాలను ఇక్కడ చెప్తున్నాను. స్కూల్లో కాంపిటీషన్లో మంచి మంచి మార్కులు పిల్లలకు రావాలంటే, చదువుల విషయంలో బాగా రాణించాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్పే ఆ పరిహారాలు మీరు చేసుకోండి. ఆ వీడియోతో పాటు మన ఛానల్ నుంచి వచ్చే మరికొన్ని వీడియోస్ని మీరు మిస్ చేసుకోకుండా ఉండాలి అంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలన్నీ ఉన్నాయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో ఒక ఆరు ఈజీగా ఉండే తాంత్రిక పరిహారాన్ని తెలియజేస్తాను. ఒక ఆరు పరిహారాల్ని. ఈ పరిహారాల్ని తల్లి చేయొచ్చు, అలానే పిల్లలు కూడా చేయొచ్చు, కానీ తండ్రి మాత్రం చేయకూడదు ఈ పరిహారాల్ని. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కేవలం తల్లి మాత్రమే చేసుకోవచ్చు, లేదంటే పిల్లల చేత చేయించవచ్చు. మొదటి పరిహారం చూద్దాం. మీ పిల్లలు చదివింది చదివినట్టుగా మర్చిపోతున్నారు, సరిగ్గా వాళ్ళకి గుర్తుండటం లేదు అన్నప్పుడు మీ పిల్లలు ఎలా కూర్చొని చదువుతున్నారు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది వాళ్ళ చదువు.
పిల్లలు ఎప్పుడైనా సరే దక్షిణ దిక్కుగా కూర్చొని చదవకూడదు. అంటే ఉత్తరం వైపు కూర్చొని వాళ్ళ మొహం అనేది దక్షిణ వైపు ఉండేలా పెట్టుకొని చదవకూడదు. వాళ్ళ మనసులో రకరకాల ఆలోచనలు వస్తాయి. అలా కూర్చొని చదివిన పిల్లలకి సరిగ్గా చదవరు, కాన్సన్ట్రేషన్ అనేది సరిగ్గా ఉండదు. అందుకని మీ పిల్లల్ని తూర్పు వైపుగా అంటే వారిని పడమర దిక్కును కూర్చోపెట్టండి. వారి మొహం తూర్పు వైపుగా చూస్తున్నట్టుగా కూర్చోపెట్టి వారిని చదివించండి. దక్షిణ వైపు కూర్చుంటే వాళ్ళకి కాస్త చెప్పి అలా కూర్చోకూడదమ్మా అని చెప్పి తూర్పు వైపుగా మొహం పెట్టుకుని కూర్చొని చదవమని చెప్పండి. అలా కూర్చొని చదివితే ఖచ్చితంగా చదువు వస్తుంది, చదివింది గుర్తుంటుంది. కేవలం ఇంత మాత్రం చేస్తే సరిపోతుందా అంటే కనుక ఆరోగ్యపరంగా కూడా వాళ్ళకి ఇవ్వాల్సినవి హెల్తీ ఫుడ్స్ కూడా ఉన్నాయండి. ఆ విషయాలన్నింటినీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఈ రకంగా కూర్చోబెట్టి చదివించండి పిల్లల్ని. వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉంటుంది, చదువు అవుతుంది. ఇక రెండో పరిహారం చూద్దాం. ఇది మీ పిల్లలకు కోపం చాలా ఎక్కువగా ఉంది, ఏం చెప్పినా వింటలేదు, చాలా మొండిగా మారిపోయారు, అసలు ఏ మాత్రం కూడా వింటలేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిగా ఉంది, కొట్టిన మాట వింటలేదు, తిట్టిన మాట వింటలేదు, లేదంటే ఎదురు తిరుగుతున్నారు. దీనివల్ల పిల్లోడు ఏమైపోతాడో అర్థం కావట్లేదు. ఓ పక్క దిగులు, బాధ, కోపం, ఇలా తల్లిదండ్రులు సతమతమవుతూ ఉంటారు. దానికి మీరు ఏం చేస్తారంటే మీ వంతుగా కాస్త వాళ్ళని బుజ్జగిస్తూ మంచి మాటలు చెప్తూ వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చిన్న పిల్లల నుంచి కాస్త పెద్ద పిల్లలైనా సరే చేసుకోవచ్చు. మీరు బుధవారం రోజున గరిక మనకి మనం వినాయకుడికి పెడుతూ ఉంటాం చాలా వరకు గరిక గడ్డి పోచల్ని ఒక పదకొండు తెచ్చుకోండి. గరిక గడ్డి పోచల్ని వాటిని చక్కగా తెల్లదారంతో మాలగా కట్టేయండి. పదకొండు గరిక పోచల్ని మాలగా కట్టి మీకు కుదిరితే కనుక మీ ఇంట్లో ఉన్న వినాయకుడి పటానికి వేయండి ఆ గరిక మాలని. లేదంటే విగ్రహం ఉందనుకోండి, విగ్రహానికైనా సరే వేసుకోండి. అంటే మీరు ప్రతిరోజు పూజ చేసుకుంటారు కదా, ఆ పూజలో భాగంగా వినాయకుడి దగ్గర మీ పూజా మందిరంలో పటానికి వేయండి, లేదా దేవాలయంలో వేయించండి. తల్లిగా మీరైనా చేయించు ఇవ్వచ్చు వారికి, లేదంటే మీ పిల్లల చేత తెప్పించండి దేవాలయంలో. ఇలా ప్రతి బుధవారం మీరు గరిక మాలను వేస్తూ ఉండండి, లేదా ఇస్తూ ఉండండి దేవాలయంలో. ఇప్పటి వరకు అంటే మీ పిల్లలు మారేంత వరకు చేస్తూ ఉండండి. ఇక దానివల్ల పిల్లలు చాలా వరకు ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీ పిల్లల యొక్క కోపం తగ్గుతుంది, బుద్ధి వికసిస్తుంది, వాళ్ళ ఆలోచన విధానం అనేది మారుతుంది. ఇక్కడ పరిహారం చేయగానే నిమిషాల్లో పిల్లలు మారిపోతారని మాత్రం చెప్పలేదండి. ఒక పిల్లవాడు మారాడు అంటే అలా మారాడు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ మీద పడిన ప్రభావాలు, గ్రహ ప్రభావాలు ఇలాంటి వాటి వల్ల అలా మారిపోతారు. అవి తగ్గాలంటే నిమిషాల్లో తగ్గవండి. మీరు కాస్త ఓపిక చెప్పిన విధంగా చేసుకుంటూ పరిహారాలు చేస్తూ ఉండండి. దీనిని తల్లి చేయొచ్చు, పిల్లల చేత కూడా మీరు చేయించవచ్చు, కానీ తండ్రి మాత్రం చేయకూడదు. అలానే కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకు అసలు గౌరవం ఇవ్వరు. నోటికి ఎంత మాట వస్తే పెద్ద చిన్న అనేది లేకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. ఇలా పిల్లలు ప్రవర్తిస్తుంటే ఇక ఆ తల్లిదండ్రుల బాధ చెప్పుకోలేదండి, వర్ణనాతీతం అని చెప్పుకోవచ్చు. ఆ బాధను గుండెలో దిగమింగుకొని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం వారి జాతకంలో ఉన్న దోషం. మనం పెంచే ప్రవర్తన బట్టి కూడా వాళ్ళు అలా తయారవుతారు.
పిల్లల జాతకం మీద శని ప్రభావం, రాహు ప్రభావం, కేతు ప్రభావం, కుజ ప్రభావం, ఈ గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పుకునే సమస్యలన్నీ కూడా పిల్లలు ఎదుర్కొంటూ ఉంటారు. అలానే పెద్ద పెద్ద పిల్లలైన వారు కూడా ఇలాంటి వాటి నుంచి కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పుకునే పరిహారాల నుంచి మీరు ఏది చేయగలుగుతారో అది చేయండి. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే మీరు ఏం చేస్తారంటే ఒక జాజికాయ తెచ్చుకోండి. ఇందాక చెప్పుకున్న రెండు పరిహారాలతో పాటు ఇది మూడో పరిహారం అండి. దీనికని మీరు ఒక జాజికాయ తెచ్చుకోండి. మసాలా దినుసుల్లో ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఒక్క జాజికాయని తెచ్చుకోండి. పచారీ కొట్లు కూడా దొరుకుతుంది, తెచ్చుకోండి. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే జాజికాయ తీసుకోండి, దాన్ని కాస్త పగలకొట్టండి. ఒక చిన్న ముక్క తీసుకోండి. తీసుకుని మరిగే పాలలో కాస్త వేయండి. ఆ జాజికాయ ముక్కని వేసేసి వేడి చేసేసి ఆ పాలను పిల్లలకి ఇవ్వండి. కొద్ది కొద్దిగా ఇవ్వండి. అంటే మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంత అన్ని పాలు కాచి ఇవ్వండి. అంటే పాలు ఎక్కువ తాగరండి, కాస్త తాగుతారంటే ఎంత మటుకు వాళ్ళు తాగుతారో అంతే తయారు చేసి ఇవ్వండి, వారి చేత తాగించండి. లేదంటే మా పిల్లలు అస్సలు పాలు తాగరు, కాఫీలు టీలు ఇలాంటివి తాగుతారు, వాటిల్లో ఇవ్వచ్చా అంటే కనుక ఇవ్వకూడదు. కేవలం వేడి పాలల్లోనే ఆ జాజికాయ ముక్కని కలిపి తర్వాత పిల్లలకి ఇచ్చేటప్పుడు ఆ జాజికాయ ముక్కను పక్కకు తీసి పెట్టేసి వారికి ఇవ్వండి. ఇలా మీరు ప్రతి సోమవారం ఇస్తూ ఉండాలి. వాళ్ళు ఎంత మటుకు తాగుతారో అంతే మీరు కాచివ్వండి. తల్లి మాత్రమే తన చేతుల మీదుగా కాచి పిల్లలకి ఇవ్వాలి. దీన్ని ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదండి, ప్రతి సోమవారం చేస్తూ ఉండాలి. చేసేటప్పుడు మీరు పూర్తిగా పాజిటివ్ మైండ్తో చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. మీ మాట వింటారు, మీకు గౌరవం ఇస్తారు. ఇలా అనుకొని చేయండి. మనసుకు సంబంధించిన చంద్రుడు ప్రభావం కూడా ఉంటుంది ఇక్కడ. దానివల్ల పిల్లలు వ్యతిరేకంగా కూడా ఉంటారు. ఇంకా కేతు ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే జాజికాయ ముక్కని కాస్త పాలల్లో వేసి ఆ జాజికాయ ముక్కని తీసేసి పిల్లలకి ఇవ్వండి. ఈ రకంగా చేస్తూ ఉండండి ప్రతి సోమవారం. అలానే మరొక పరిహారం చూద్దాం. మీ పిల్లలు తప్పుడు దారిలోకి వెళుతున్నారు, మీ మాట అస్సలు వింటలేదు, విలువ కూడా లేదు మీకు, బయట వాళ్ళ మాట వింటున్నారు, వాళ్ళు ఏది చెప్తే తానా అంటే తందానా అంటున్నారు, మీరు మంచి చెప్పినా వింటలేదు, ఏది చెప్పినా వింటలేదు. కొంతమంది దగ్గర వాళ్ళే ఫ్రెండ్స్ కావచ్చు, సొంత అన్నదమ్ములు కావచ్చు, మీకు సొంత అక్క చెల్లెలు బంధువులు కావచ్చు, మీ కుటుంబం బాగుంది, మీ పిల్లలు బాగున్నారు, అంతా బాగుంది అన్నది చూసి ఓర్వలేనితనంతో కొంతమంది బంధువుల దగ్గర నుంచి ఫ్రెండ్స్ కూడా కొంతమంది పిల్లల మనసులను పాడు చేసి చెడుదారిలోకి తీసుకువెళ్ళడానికి కూడా చూస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళకి మీ పిల్లల్ని కొంచెం దూరంగా ఉంచడానికి మీరు ప్రయత్నాలు చేస్తూనే ఈ పరిహారం చేసుకోండి. వాళ్ళు మంచి మార్గంలో నడవడానికని మీరు ప్రతి శనివారం ఆంజనేయ స్వామివారికి ఏడు పువ్వు ఉన్న లవంగాలను తీసుకుని వాటిని మీ పిల్లల చేతుల మీదుగా ఆంజనేయ స్వామివారికి గుడిలోనైనా సరే, లేదంటే మీ ఇంట్లోనైనా సరే ఆంజనేయ స్వామివారి యొక్క పటం ఉంటే కనుక ప్రతిరోజు మీరు పూజ చేసుకునే ఆ సమయంలో ఆంజనేయ స్వామివారి యొక్క పటం దగ్గర పెట్టండి. మీ పిల్లల చేతుల మీదుగా పెట్టించండి.
శనివారం స్నానం చేసి ఈ రకంగా మీరు ఆంజనేయ స్వామివారి పటం ఉంటే కనుక చక్కగా పెట్టండి, లేదంటే మీ పిల్లల చేత చేయించండి, లేదా ఇంట్లో ఒకవేళ గుడిలోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక్కడ కేవలం పువ్వు ఉన్న ఏడు లవంగాలు మాత్రమే తీసుకోండి. పెద్ద ఖర్చు ఏమీ లేదండి, చాలా సింపుల్ పరిహారాలు కదా, చూస్తేనే అర్థమవుతుంది. ఆ పదార్థాల్లో ఉన్న శక్తి అనేది మీరు తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు చేస్తూ ఉండండి, మీ పిల్లలు మీ మాట వింటారు, వినడానికి అవకాశాలు పెరుగుతాయి. రాహు ప్రభావం వల్ల తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు కాబట్టి ఆ ప్రభావం తగ్గిపోతుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. అలానే మరొక పరిహారం చూద్దాం. మీ పిల్లలు బుద్ధిమంతులుగా కావడానికి, జ్ఞానవంతులుగా కావడానికని మీరు ఏం చేస్తారంటే ప్రతి బుధవారం ఒక తమలపాకు తీసుకోండి, దాని మీద రెండు పచ్చి వక్కలు పెట్టండి. ఈ పచ్చి వక్కలు మనకి పూజా షాప్లో దొరుకుతాయండి, ఎండు వక్కలు కాదండి, పచ్చి వక్కలే పెట్టాలి ఇక్కడ. అలానే వక్కల్ని కట్ చేసి ముక్కలుగా కూడా పెడతామండి అని అంటారేమో, అలా ఏం పెట్టకండి. పచ్చి వక్కలను మాత్రమే ఇక్కడ పరిహారానికి ఉపయోగించాలి. తమలపాకు మీద రెండు వక్కలు పెట్టండి. మీ ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకునే వినాయకుడి దగ్గర దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత చక్కగా ఆ తమలపాకు మీద రెండు వక్కలు పెట్టి స్వామివారికి నివేదన చేయండి. ఈ రకంగా మా పిల్లవాడు మంచి బుద్ధిమంతుడుగా కావాలి, ఎవరైతే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉన్నారో మీకు వాళ్ళు బుద్ధిమంతులుగా కావాలని స్వామివారి దగ్గర చెప్పుకోండి. ఒకవేళ ఇలా చేయడం ఇంట్లో కుదరకపోతే దేవాలయానికి వెళ్ళండి. ఇప్పుడు చెప్పిన విధంగా తమలపాకు మీద అలా రెండు వక్కలు పెట్టి స్వామివారికి నివేదన చేయించండి. ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీ పిల్లలు బుద్ధిమంతులు అవుతారు, జ్ఞానవంతులు అవుతారు, శ్రద్ధగా అన్నీ వింటారు, అలానే మీ మాట కూడా వింటారు. అటు అమ్మవారి అనుగ్రహంతోనూ విజ్ఞానానికి అధిపతి అయిన గణపతి బుద్ధి వికసింపచేస్తాడు. పూర్వం రోజుల్లో చాలామంది ఏం చేసేవారంటే బుధవారం రోజున పిల్లలు ఇలా ఇబ్బందులు పెడుతూ ఉంటే వాళ్ళు మన పెద్దవాళ్ళు ఊళ్ళో ఉన్న గణపతి దేవాలయానికి పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళ చేత ఇప్పించేవాళ్ళు. ఇప్పించి పూజారి గారి చేత ఆశీర్వాదం తీ తీసుకునేవాళ్ళు, అంటే పిల్లలకి ఇప్పించేవారు. ప్రస్తుతం అనుకోండి అన్నీ మానేశారు కాబట్టి పిల్లలు అలా అయిపోతూ ఉన్నారు. ఆ రకంగా చేస్తూ ఉండేవాళ్ళండి. చాలా మంచి పరిహారం ఇది. అలానే మీ పిల్లలు అబద్ధాలు చెప్పకుండా ప్రతి ఒక్క విషయంలోనూ మీ మాట వినాలి, తల్లిదండ్రుల మాట వినాలి, ప్రతి ఒక్క కాంపిటీషన్లో వాళ్ళు గెలవాలి, ఎగ్జామ్స్లో వాళ్ళు మార్కులు తెచ్చుకోవాలి, అన్నీ బాధ్యతగా ఉండాలి అని ఇలా కోరుకునేవారు మీ పిల్లల చేత హనుమాన్ చాలీసాని ప్రతిరోజు చదివిస్తూ ఉండండి. ప్రతిరోజు పిల్లవాడు చదవలేకపోయినా కనీసం వాళ్ళకి కుదిరిన టైంలో వాళ్ళ చేత చదివించడానికి ప్రయత్నం చేయండి. హనుమాన్ చాలీసా చదవడం వల్ల ధైర్యం వస్తుంది, జ్ఞానం వస్తుంది. అలానే తల్లిదండ్రులను గౌరవించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు వారు. ఇప్పుడు చెప్పుకున్న పరిహారాల నుంచి మీరు ఏది చేయగలుగుతారో మీరు చేయండి, తప్పకుండా ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది అన్న మాట కూడా చెప్పండి. లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.